బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధ్యక్షతన నేడు పార్టీ కీలక సమావేశం జరగనున్నది. 2001 ఏప్రిల్ 27న ఆవిర్భవించిన బీఆర్ఎస్ పార్టీ 25వ వసంతంలోకి ప్రవేశిస్తున్న నేపథ్యంలో సర్వత్రా ఆసక్తి నెలకొంది. బీఆర్ఎస్ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో మధ్యాహ్నం రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించనున్నారు. రాష్ట్ర కార్యవర్గం, జిల్లా అధ్యక్షులు, ప్రస్తుత మాజీ ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ మాజీ చైర్మన్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, డీసీసీబీ, డీసీఎంఎస్ అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు సమావేశానికి హాజరు కానున్నారు. బీఆర్ఎస్ ఆవిర్భవించి 25 ఏళ్లు కావస్తున్న నేపథ్యంలో పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకల నిర్వహణతో పాటు సభ్యత్వ నమోదు, పార్టీ నిర్మాణం తదితర నిర్మాణాత్మక అంశాలపై విస్తృత స్థాయిలో చర్చించనున్నారు. ఈ నెలాఖరులో బహిరంగ సభ నిర్వహించాలని పార్టీ నాయకత్వం మొదట నిర్ణయించింది. అయితే బహిరంగ సభను ఈ నెలలో నిర్వహించడం కన్నా పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున నిర్వహించాలా లేకుంటే పార్టీ అధ్యక్ష ఎన్నిక ఉండే సెప్టెంబర్లో నిర్వహించాలా అనే అంశంపై చర్చించనున్నట్లు సమాచారం. ఏప్రిల్ 27న ప్రతినిధుల సభను నిర్వహించి అప్పటి నుండి అధ్యక్ష ఎన్నిక నాటికి పార్టీ సభ్యత్వ నమోదు, గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి దాకా పార్టీ ప్రధాన కమిటీలు, అనుబంధ కమిటీల ఎన్నికల నిర్వహణ, సెప్టెంబర్ లేదా అక్టోబర్లో అధ్యక్ష ఎన్నిక నిర్వహణ తదితర అంశాలపై లోతుగా చర్చించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పార్టీ చేపట్టాల్సిన కార్యాచరణ, అనుసరించే వ్యూహంపై పార్టీ శ్రేణులకు అధినేత కేసీఆర్ దిశానిర్దేశం చేయనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సవీన్ అందిస్తారు. సవీన్, చెప్పండి.
మధ్యాహ్నం 2 గంటలకు తెలంగాణ భవన్ లో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం జరగబోతోంది. దీనికి బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. కేసీఆర్ అధ్యక్షతన ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దాదాపు 437 మంది ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో పాటు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసిన వారు, అదేవిధంగా రాష్ట్ర స్థాయి మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, డీసీసీబీ, డీసీఎంఎస్ చైర్మన్లతో పాటు జిల్లా పరిషత్ చైర్మన్లు, జిల్లా పార్టీ అధ్యక్షులు, ఇట్లా ముఖ్య నేతలందరూ 437 మందిని బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నేతృత్వంలో సభ్యులను ఆహ్వానించారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన నేపథ్యంలో ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున చేస్తోంది. అందులో భాగంగానే ఈ రోజు జరిగే సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నేతలకు కేసీఆర్ దిశానిర్దేశం చేయబోతున్నారు. మరోవైపు పార్టీ నిర్మాణం ఇక్కడ ప్రధాన అంశంగా ఈ సమావేశం ఏర్పాటు చేయబోతున్నారనే చర్చ కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ వర్గాల్లో జరుగుతుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల పాటు అధికారంలో ఉంది. అంతకుముందు 14 ఏళ్ల పాటు ఉద్యమ పార్టీగా ఉంది. అయినప్పటికీ క్షేత్రస్థాయిలో క్యాడర్ నిర్మాణాన్ని చేసుకోవడంలో, నిర్మాణాత్మక పార్టీగా చేసుకోవడంలో విఫలమైందనే చర్చ పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీపై విమర్శ ఉంది. దీంతో ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నిర్మాణంపై పూర్తి స్థాయిలో దృష్టి సారించాలని కేసీఆర్ భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ రోజు జరిగే సమావేశంలో పార్టీ నిర్మాణంపై కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. ముఖ్యంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీ కమిటీలతో పాటు పార్టీ అనుబంధ కమిటీలు, పార్టీ సభ్యత్వ నమోదుతో పాటు పార్టీ శ్రేణులకు నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయిలో శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం, వీటన్నిటిపై కేసీఆర్ క్లారిటీ ఇవ్వబోతున్నారు. ఇక ఏప్రిల్ 27వ తేదీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం జరిగి 24 ఏళ్లు పూర్తయి 25వ సంవత్సరంలో అడుగు పెట్టబోతోంది. పార్టీ సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని పార్టీ నిర్ణయిస్తోంది. దీనికి సంబంధించి జెండా పండుగ కార్యక్రమంతో పాటు సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఎట్లాంటి కార్యక్రమాలు నిర్వహించాలి, పార్టీ ప్రతినిధుల సభ ఏప్రిల్ 27వ తేదీన నిర్వహించాలా, లేకపోతే భారీ బహిరంగ సభ ఫిబ్రవరి నెలాఖరులో అనుకున్నటువంటి భారీ బహిరంగ సభను ఏప్రిల్ 27వ తేదీన నిర్వహించాలనే దానిపైన కేసీఆర్ ఈ రోజు క్లారిటీ ఇవ్వబోతున్నారు. ఇక సెప్టెంబర్ నెలలో రాష్ట్ర అధ్యక్ష ఎన్నిక ఉంటుంది. అప్పుడు ప్రతినిధుల సభను పెట్టి రాష్ట్ర అధ్యక్ష ఎన్నిక, రాష్ట్ర అధ్యక్షుని ఎన్నుకునే అంశంపై కూడా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్టీ శ్రేణులకు, పార్టీ ముఖ్య నేతలకు క్లారిటీ ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సంవత్సరం పరిపాలనలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఏ ఏ హామీలు ఇచ్చి అయితే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిందో ఆ హామీలను పూర్తిగా విస్మరించడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు న్యాయం చేయడంలో పరిపాలనలో ఫెయిల్యూర్ అయిందనే అంశాన్ని ఇప్పటికే ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. దాన్ని మరింతగా ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేయాలి. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీ క్యాడర్ను సంస్థాగతంగా నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తోంది. దాదాపు 7 నెలల తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కేసీఆర్ బస్సు ద్వారాగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో ప్రచారం చేశారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కేసీఆర్ పూర్తిగా ఫామ్ హౌస్ లోనే ఉన్నారు. ఫామ్ హౌస్ నుంచే పార్టీ కార్యకలాపాలను పర్యవేక్షిస్తున్నారు. పార్టీ నేతలకు దిశానిర్దేశం చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఈ రోజు దాదాపు 7 నెలల తర్వాత తెలంగాణ భవన్ కు రాబోతున్నారు. రాష్ట్ర కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశంలో కేసీఆర్ కీలక అంశాలపై నేతలకు దిశానిర్దేశం చేస్తారన్న చర్చ కూడా బీఆర్ఎస్ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ సంవత్సర పరిపాలనతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టార్గెట్ గా ఇటీవల ఫామ్ హౌస్ లో కొన్ని కీలకమైన కామెంట్ చేశారు. ప్రస్తుతం నేను మౌనంగా గంభీరంగా ఉన్నాను, త్వరలోనే నా విశ్వరూపం చూస్తారంటూ కూడా కేసీఆర్ కొన్ని కీలకమైన కామెంట్ చేశారు. దీనిపై రేవంత్ రెడ్డి కూడా గట్టిగా కౌంటర్ ఇచ్చిన నేపథ్యంలో ఈ రోజు జరిగే విస్తృత స్థాయి సమావేశంలో కేసీఆర్ ఎట్లాంటి ఉపన్యాసం చేస్తారు, ఎట్లా దిశానిర్దేశం చేస్తారు అనేది కీలక అంశంగా మారిందని చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం 2 గంటలకు ఈ సమావేశం ప్రారంభం కాబోతోంది.
Thank you Saveen.